సంబంధించి పెన్షనర్ల చట్ట సవరణ వద్దు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి విశ్రాంత టీజీఓల సంఘం వినతి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల చేసిన పెన్షనర్ల చట్ట సవరణను విరమించుకోవాలని రాష్ట్ర విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మోహన్ నారాయణ నర్సరాజులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరారు. ఢిల్లీలో అఖిల భారత రాష్ట్ర పెన్షనర్ల సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పీకే శర్మ, డి సుధాకర్ల ఆధ్వర్యంలో కేంద్ర మంత్రిని కలిసి వినతిపత్రం ఇచ్చారన్నమాట. కొత్త పీఆర్సీ వస్తే అంతకు ముందే పదవి విరమణ పొందిన పెన్షనర్లకు మినహాయించేందుకు కేంద్రం కొత్త నిబంధనలు అయితే తెచ్చిందని, దీంతో తాము తీవ్రంగా నష్టపోతామని కూడా తెలిపారనమాట. ఎట్టి పరిస్థితుల్లో పెన్షనర్ల చట్ట సవరణ అయితే వద్దని, పెన్షనర్లకు పీఆర్సీతో పాటు వారికి కూడా ఎప్పుడైతే ప్రజెంట్ ఎలాగైతే ఇస్తున్నారో అలాగే ఇవ్వాలి తప్ప మీరు చట్ట సవరణ అయితే మార్చేసి పీఆర్సీ కొత్త పీఆర్సీకి సంబంధించి అంతకుముందే పదవి విరమణ చేసిన వారికి పెన్షన్లు మినహాయించేందుకైతే ఇటువంటి చేయడం చాలా దారుణం అని చెప్పేసి అన్నారన్నమాట. ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యోగి దీనికి వ్యతిరేకంగా ఉండాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. అందును ప్రతి ఒక్క తెలంగాణ పెన్షనర్ కూడా, ఉద్యోగి పెన్షనర్ కూడా దీన్ని వ్యతిరేకించాలన్నమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.